Could be us. So back to what I was saying. Could be us.
Hi friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, మనం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అంతర్గత ఉద్యోగాలకు సింగరేణిలో నోటిఫికేషను వచ్చింది. ఇది అందరూ సంతోషించదగ్గ విషయము. సింగరేణిలో ఎంతోమంది విద్యార్థులు ఉన్నతోద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారు, ఆశపడుతున్న వారు చాలామంది ఉన్నారు. వాళ్ళకు చాలా చక్కటి తీపి కబురు అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించింది 3 రకాల ఎగ్జిక్యూటివ్ పోస్టులకు, 7 రకాల నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్కి సంబంధించిన ఉద్యోగాల గురించి నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు పూర్తిగా, ఏ ఉద్యోగాన్ని ఏమేమి అర్హతలు ఉన్నాయి, ఏ రకంగా అప్లై చేయాలి, అంతర్గత అభ్యర్థులకు ఏమన్నా లాభాలు చేకూర్చే విధంగా ఉన్నాయా అనే విషయాలు మనం ఇప్పుడు క్షుణ్ణంగా తెలుసుకుందాం. కమాన్. అయితే మొదటిగా మైనింగ్ గ్రాడ్యుయేట్ ట్రైనింగ్స్ అంటే అండర్ మేనేజర్ ట్రైనింగ్ ఎంజీటీలు అంటారు సింగరేణిలో వీళ్ళను, ఇవి 22 పోస్టులు ఉన్నాయి. అలాగే under manager E2 grade 2 అంటే మన సింగరేణిలో ఉంటూ పనిచేస్తూ సెకండ్ క్లాస్ పాస్ అయిన వారు దీనికి అప్లై చేసుకుంటే నాకు అవకాశం ఉంది. అంటే ఇవి 20 పోస్టులు ఉన్నాయి. అలాగే junior accounts officer E1 grade accounts officer తెలుసు కదా, ఈ 3 ఎగ్జిక్యూటివ్ క్యాడర్కి సంబంధించినవి. ఇక నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్కి సంబంధించిన అంటే జూనియర్ అసిస్టెంట్స్ అంటే గ్రేడ్ 2, దీన్ని మనం వాడుక భాషలో క్లర్కులు అంటుంటాం కదా, ఇవి దాదాపు 360 ఇచ్చినట్టు తెలుస్తుంది మనకు. అలాగే జూనియర్ మైనింగ్ ఇంజనీర్ ట్రైనీ, వీరిని మనం జేఈమీటీలు అని వ్యవహరిస్తుంటాము. గతంలో చాలామందిని తీసుకున్నారు. ఇదే రకంగా ఇప్పుడు జేఎంఈటీలో ఉత్తీర్ణులైన వారు సింగరేణిలో డిపెండెంట్ ఎగ్జామ్ మన డిపెండెంట్లో ఎంప్లాయీస్గా చాలామంది ఉన్నారు. వారికి కూడా అద్భుత అవకాశము. ఇవి 100 పోస్టులు ఉన్నాయి. అంటే ఓవర్మెన్ స్థాయికి సంబంధించింది. ఫస్ట్ సి గ్రేడ్ ఇస్తారు, ఆ వివరాలు ముందు తెలుసుకుందాము. అలాగే assistant foreman trainee mechanical grade C ఇవి 10 ఉన్నాయి. అలాగే అసిస్టెంట్ fomen trainee electrical ఇవి 25 ఉన్నాయి. అలాగే fitter ట్రైనీ కేటగిరీ 1 123 ఉన్నాయి. ఎలక్ట్రికల్ ట్రైనీ కేటగిరీ 1 ఇవి 133 ఉన్నాయి. welder ట్రైనీ కేటగిరీ 14 ఉన్నాయి. అంటే ఇవి పోస్టులు మొత్తం 813 పోస్టులకు మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది 20వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దీనికి సంబంధించింది ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అది ముగింపడే 30 తారీఖు ఈ నెల అంటే మార్చి 30 తారీఖు లోపు మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నాక ఈ కాపీలను, హార్డ్ కాపీలను తీసుకొని హెచ్ఓడీల ద్వారా కానీ, కాలరీ మేనేజర్ కానీ, సంబంధిత విభాగాలకు సంబంధించిన అధికారులతో సంతకాలు చేయించి పంపించాలి జిఎం పర్సనల్ కొత్తగూడెం వారికి. అయితే ఏ ఉద్యోగానికి ఏమి అర్హతలు అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. మైనింగ్ గ్రాడ్యుయేట్ అంటే ఎంజీటీలు వీళ్ళకు బేసిక్ వచ్చేసి 50,000 ఉంటుందని చెప్పబడింది. మొత్తం వేకెన్సీలు 20 ఉన్నాయని చెప్పుకున్నాం కదా. 20 + 2 అని ఇచ్చారు. అంటే ఇవి బ్యాక్లాగ్ల కిందికి వస్తాయి దాదాపు. దీనిలో రిజర్వేషన్ అంటే మీరు అది ఓపెన్ చేస్తే తెలిసిపోతూ ఉంటుంది. దీని notification BE BTech mining students రెగ్యులర్గా చేసిన వాళ్ళు, అలాగే ఏఎంఐ ఇంతకుముందు కూడా కొందరు అభ్యర్థులు నన్ను అడగటం జరిగింది. ఏఎంఈ చేసిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబిలిటీ ఉన్నది. మినిమం 6 ఇయర్స్, సారీ మినిమం 3 సంవత్సరాల సర్వీస్ కలిగి ఉండాలి, ఏ కేటగిరీలోనైనా ఏ గ్రేడ్లోనైనా. Next number 2 under manager, second class certificate కలిగి ఉండాలి వీళ్ళు. అంటే కోల్కు సంబంధించింది, కోల్ మైన్కి సంబంధించిన సెకండ్ క్లాస్ సర్టిఫికెట్ కలిగి ఉండాలి. అండ్ హెడ్ ఓవర్మెన్ కన్నా, ఓవర్మెన్ కన్నా, మైనింగ్ సర్వేయర్ కన్నా వీళ్ళు విధులు నిర్వర్తించేట వాళ్ళు దాదాపు 5 సంవత్సరాల అనుభవం ఉండి ఉండాలి వీళ్ళకు. ఏది సింగరేణిలో A1 A B grades ఉన్న సూపర్వైజర్స్, E1 E2లో ఉన్న వారు కూడా దీనికి అప్లై చేయొచ్చు. డిప్లొమా చేసి ఓవర్మెన్గా చేసే వాళ్ళు కూడా వీళ్ళకి 5 సంవత్సరాల అనుభవం ఉన్న వాళ్ళు, సెకండ్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకుంటానికి అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి junior accounts officer E1 grade, దీనికి 40,000 బేసిక్ ఉంటుంది అని చెప్పిండ్రు. దీన్ని బట్టి రిజర్వేషన్స్ గురించి మీరు నోటిఫికేషన్ పూర్తిగా చూస్తే తెలుస్తుంది, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది మనకు. వీరికి commerce graduates working as POS junior accountant ఆఫీసర్స్గా ఉన్నవాళ్ళు, విత్ జూనియర్ అకౌంటెంట్స్గా ఉన్నవాళ్ళు, 5 సంవత్సరాల సర్వీస్ ఉన్నవాళ్ళు, అంటే ఏ బి గ్రేడ్లో ఉన్నవారు ఎవరైనా చేయొచ్చు. అలాగే కామర్స్లో అంటే ఎంకామ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు, పీఓగా చేసే వాళ్ళు, వీళ్ళకు 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పబడ్డది. లేకుంటే ఏఆర్ బి గ్రేడ్ ఉన్నా పర్లేదు. మళ్ళా ఇంకోటి CA ICWA or MCom second class with 60% marks, 5 సంవత్సరాల పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎక్స్పీరియన్స్ మన సింగరేణిలో ఉండాలి. ఎంకామ్కు 50% మార్క్స్ ఉండాలి. అలాగే 5 సంవత్సరాల సర్వీస్ ఉండాలా అని కూడా చెప్పారు. దీని గురించి ఇంకా పూర్తి వివరాలు మన వెబ్సైట్లో మీరు చూడొచ్చు. ఇక నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్కి వస్తే జూనియర్ అసిస్టెంట్స్ గ్రేడ్ 3 43,775, 43,775 రూపాయలు బేసిక్ వీళ్ళకు ఉంటుంది. దీనిలో ఉన్న బ్యాచిలర్ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి diploma or degree courses computer applications ఒకటి ఉండాలి ఖచ్చితంగా. అలాగే అభ్యర్థులు అండర్గ్రౌండ్లో అయితే 190, సర్ఫేస్లో అయితే 200 మస్టర్లు నిండి ఉండాలి. అయితే దీనికి సర్వే ట్రైనీస్ మాత్రము దీనికి not eligible అని చెప్పారు. ఇది సర్వే ట్రైనింగ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీనికి not eligible అని చెప్తున్నారు. అలాగే junior mining engineer trainee JMET ఇంతకుముందు చెప్పుకున్నాం. డిప్లొమా ఇన్ మైనింగ్ ఇంజనీరింగ్ చదివి ఉండాలి, ఏదైనా ఏ రాష్ట్రంలోనైనా. అలాగే ఈ డిప్లొమా సర్టిఫికెట్ ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అని చెప్పబడింది. అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనీ వీళ్ళు కూడా డిప్లొమా చేయాలి మెకానికల్లో, automobile engineering studies in regular mode, అంటే వీరు రెగ్యులర్గా చదివిన వాళ్ళు అయి ఉండాలి అని చెప్పబడింది. అసిస్టెంట్ ఫోర్మెన్ వీరు కూడా డిప్లొమా చేయాలి ఎలక్ట్రికల్లో, అంటే డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ అంటే ఎలక్ట్రానిక్స్లో డిఈ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పారు. వీళ్ళు కూడా ఎన్ఓసి తీసుకురావాల్సి ఉంటుంది. నెక్స్ట్ fitter ట్రైనీ కేటగిరీ 1, చాలామంది అభ్యర్థులు అడిగారు ఇది fitter ట్రైనీ కేటగిరీ ఫస్ట్ ఎప్పుడు వస్తాయి సార్ అని. ఇప్పుడు ఈ రోజు వచ్చినట్టు మనకు తెలుస్తుంది. ఎస్ఎస్సి పాస్ అయి ఉండాలా, ఐటీఐ fitter గ్రేడ్ పాస్ అయి ఉండాలి వీళ్ళు. నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికెట్ ఖచ్చితంగా అవసరం, అది అందరికీ తెలిసిన విషయమే. నెక్స్ట్ వచ్చేసి electrician ట్రైనింగ్, వీరు కూడా ఐటీఐ ఉండాలి, ఎస్ఎస్సి పాస్ అయి ఉండాలి, నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికెట్గా ఉండాలి. ఇవి 133 అని చెప్పుకున్నాము. ఇంకోటి welder ట్రైనింగ్, ఇది కూడా ఎస్ఎస్సి పాస్ అయి ఉండాలి, ఐటీఐలో welder తీసుకొని ఉండాలి, వీళ్ళు కూడా నేషనల్ సర్టిఫికెట్ సంపాదించుకొని ఉండాలి. ఇది దీనికి సంబంధించిన ఏ ఏ వివరాలు ఏంటి ఏంటి అనేది. ఈ హార్డ్ కాపీస్ అప్లై చేసిన వెంటనే హార్డ్ కాపీస్ ఖచ్చితంగా 10 రోజుల లోపు మరి సంబంధించిన హెచ్ఓడీలతోనే ఫార్వర్డ్ చేయించుకొని కొత్తగూడెం వెళ్తుంది ఇది. తర్వాత దానికి సంబంధించిన ఎగ్జామ్ డేట్ తర్వాత వస్తుంది. అయితే ఇంటర్నల్ అభ్యర్థులకు కొంత వెసులుబాటు ఏమి ఇచ్చారంటే ఇక్కడ అటెండెన్స్ని బట్టి ఒక 15 మార్కులు వీళ్ళు ఇస్తున్నారు. ఇక్కడ అండర్ గ్రౌండ్ ఎంప్లాయ్ అయితే 240 అంటే 240కి ఎక్కువ చేస్తే, సర్ఫేస్ ఎంప్లాయీ 280 ఎబో మస్టర్లు చేస్తే 5 మార్కులు ఇస్తారు.
అలాగే కిందికి పోతుంటే 230, 239కి 4.5, అలాగే 220, 229 4 మార్క్స్, ఈ రకంగా మార్కులు ఇస్తూ ఉన్నారు. అంటే 15 మార్కులలో అటెండెన్స్కు 5 మార్కులు అని చెప్పబడింది. మళ్ళీ సర్వీస్ కోసం కూడా 5 మార్కులు ఇస్తున్నట్టు తెలిసింది. అంటే 5 ఇయర్స్ సర్వీస్ ఉంటే ఒక మార్కు, 6 సంవత్సరాల ఉంటే 2 మార్కులు, 7 ఉంటే 3 మార్కులు, 8 ఉంటే 4 మార్కులు, 9 అంతకంటే ఎక్కువ సర్వీస్ ఉన్న అభ్యర్థులకు 5 మార్కులు ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా మీ హెచ్ఓడి ద్వారా ఒక 5 మార్కులు ఇవ్వబడతాయి. అంటే కండక్ట్ సర్టిఫికేట్ అంటాం చూడు, మీరు మనకి గనికి కానీ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారి ద్వారా మీకు 5 మార్కులు ఇవ్వబడతాయి. అంటే 15 మార్కులు మీకు కంపెనీ ఇస్తుంది. మీ అటెండెన్స్ను బట్టి, మీ సర్వీస్ను బట్టి, మీ కండక్టర్ను బట్టి 15 మార్కులు సంపాదించుకునే అవకాశాలు ఉన్నాయి. ఇంకా పూర్తి వివరాలు కావాలి ఏమన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు పర్సనల్గా నేను జవాబు చెప్తాను. ఎందుకంటే వీడియోలో ఎక్కువ లెంత్ అయితే చాలామంది చూడలేరు కాబట్టి మీ అందరికి కూడా good luck, best of luck. సింగరేణిలో ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Anyhow, all the best, God bless you, thank you.
Please like, share and subscribe.